గురువారం బట్టలు ఉతకూడదా? అలా చేస్తే లక్ష్మీదేవి ఇంటికి రాదా? ఒక వ్యక్తి అదృష్టాన్ని పెంచే ఎన్నో నియమాలు శాస్త్రాలలో ప్రస్తావించబడ్డాయి. ఒకవేళ మీరు వీటిని విస్మరిస్తే ఎన్నో సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. హిందూ మతంలో ప్రతి పనికి ఒక నిర్దిష్ట రోజు, సమయం నిర్దేశించబడింది. ఉదాహరణకు కొన్ని రోజుల్లో జుట్టు కట్ చేసుకోవడం, గోళ్లు కట్ చేయడం లేదా బట్టలు ఉతకడం నిషిద్ధం. అయితే గురువారం నాడు దుస్తులు ఉతకడం కూడా నిషిద్ధమే. అసలు గురువారం నాడు ఎందుకు దుస్తులు ఉతకకూడదో ఇప్పుడు తెలుసుకుందామా? జ్యోతిష్య కారణాలు. జ్యోతిష్య శాస్త్రంలో సుఖ సంతోషాలకు కారకమైన బృహస్పతిని దేవగురువు అని కూడా అంటారు. అయితే సాధారణంగా ఆడవాళ్ళు ఇళ్లలో దుస్తులు ఉతుకుతూ ఉంటారు. కానీ లాండ్రీ శనిగ్రహంతో సంబంధం కలిగి ఉంటుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. అందుకే గురువారం నాడు ఆడవాళ్లు దుస్తులు ఉతకడం వల్ల అశుభ ఫలితాలు కలుగుతాయని జ్యోతిష్యులు చెబుతున్నారు. దీనితో పాటుగా గురువారం ఇల్లు మురికిగా ఉండకూడదని కూడా చెప్తారు. అందుకే మురికి దుస్తులు ఉతకడం ఆ రోజు నిషిద్ధం. దీంతో దుస్తుల మురికి నీరు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళదు. గురువారం నాడు షేవింగ్ చేయడం లేదా గోళ్లు కత్తిరించడం కూడా నిషిద్ధంగానే భావిస్తారు. ఎందుకంటే ఈ రోజు ఈ పనులను చేయడం వల్ల బృహస్పతి గ్రహంపై ప్రభావం పడుతుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఇది ఒక వ్యక్తి జీవితంపై కూడా ప్రభావం చూపుతుంది. దీంతో వీళ్ళు ఎన్నో సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. గురువారం లేదా రాత్రిపూట దుస్తులు ఉతకకూడదని జ్యోతిష్యులు చెబుతున్నారు. లేదంటే మీరు ఎన్నో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఇలా చేయడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు ఉండవని నమ్ముతారు. మీరు ఎన్నో ఆర్థిక సమస్యలను కూడా ఎదుర్కోవలసి ఉంటుందని అంటున్నారు.